Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం నవంబర్ ఫస్ట్ యొక్క ఎంటైర్ current affairs ను డిస్కస్ చేద్దాం. ఈ pdf both english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ డైలీ current affairs యొక్క pdf బోత్ english and telugu మీడియంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా మనము డైలీగా కూడా టెన్ current affairs బిట్స్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా ఫ్రీగానే యాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి ఇష్యూని అబ్జర్వ్ చేస్తే జియో పొలిటికల్గా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అయిన చాబహార్ పోర్ట్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఎందువలనంటే భారతదేశానికి ఆరు నెలలు అమెరికా అనేది ఈ ఆంక్షలను మినహాయింపు అనేది ఇవ్వడం జరిగింది. తాజాగా అమెరికా అనేది ఈ ఆంక్షలను ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అందువల్ల ఈ చాబహార్ పోర్ట్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ చాబహార్ పోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ చాబహార్ పోర్ట్ అనేది ఏ దేశంలో భారతదేశం అనేది నిర్మిస్తుంది అంటే ఇరాన్లో భారతదేశం అనేది దీన్ని నిర్మిస్తుంది. దీనికోసం భారతదేశం అనేది చాలా ఎక్కువ మొత్తంలో కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయడం జరిగింది. ఎందుకోసం భారతదేశం ఈ చాబహార్ పోర్ట్ని నిర్మిస్తుంది అంటే ఆఫ్ఘనిస్తాన్లో ట్రేడ్ కోసం, ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్తో ట్రేడ్ కోసం భారతదేశం అనేది ఈ చాబహార్ పోర్ట్ని ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒక ల్యాండ్ లాక్ కంట్రీ. ఆఫ్ఘనిస్తాన్కు భారతదేశం చేరుకోవాలంటే ఓన్లీ ఈ చాబహార్ పోర్ట్ ద్వారానే మార్గం అనేది ఉండడం జరిగింది. ఎందుకంటే భారతదేశానికి మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్యన పాకిస్తాన్ అనేది ఉండడం జరిగింది. ఈ పాకిస్తాన్ త్రూ ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే మనకి మరియు పాకిస్తాన్కి ఉన్న సంబంధాల కారణంగా ఈ ట్రేడ్ రూట్ను ఆమోదించడం జరగదు. అందువల్ల భారతదేశం అనేది ఈ ఆఫ్ఘనిస్తాన్తో ట్రేడ్ సంబంధాలను పెంచుకోవాలంటే ఇరాన్లో ఈ చాబహార్ పోర్ట్ అనేది చాలా కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. ఈ చాబహార్ పోర్ట్ ద్వారా ఇరాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్కి భారతదేశం అనేది ఇప్పుడు ట్రేడ్ అనేది చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా భారతదేశం అనేది ఆల్టర్నేట్ ట్రేడ్ రూట్ను, ముఖ్యంగా యూరోప్తో ఆల్టర్నేట్ ట్రేడ్ రూట్ను ఈ చాబహార్ పోర్ట్ ద్వారా చేయడం జరుగుతుంది. ఓకే, దీనికోసం భారతదేశం అనేది ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్లో ఈ చాబహార్ పోర్ట్ అనేది చాలా కీలకంగా కూడా వ్యవహరించడం జరుగుతుంది. దీని యొక్క స్ట్రాటజిక్ లొకేషన్ మనం అబ్జర్వ్ చేస్తే ఇది పర్టికులర్గా ఇరాన్లోని ఆగ్నేయ మ్యాక్రాన్ తీరం అంటే సిస్తాన్ మరియు బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఇది ఉండడం జరిగింది. ఓకే, దీని యొక్క స్ట్రాటజిక్ లొకేషన్ మనం అబ్జర్వ్ చేస్తే పర్టికులర్గా భారతదేశం యొక్క మ్యాప్ ఇది అనుకుంటే భారతదేశానికి ఆనుకొని పాకిస్తాన్ ఉండడం జరిగింది. పాకిస్తాన్ బార్డర్లో మనకి ఇక్కడ ఇరాన్ అనేది ఉండడం జరిగింది. ఓకే, ఇది ఇరాన్, ఇది పాకిస్తాన్, ఇది ఇండియా.
ఈ పాయింట్లో మనకి ఈ చాబహార్ పోర్ట్ అనేది ఉండడం జరిగింది. ఈ చాబహార్ పోర్ట్ అనేది చాలా దగ్గరలో పాకిస్తాన్లో ఉన్న గ్వాదర్ పోర్ట్కి ఉండడం జరిగింది. ఓకే, పాకిస్తాన్లో ఉన్న గ్వాదర్ పోర్ట్కి ఈ ఇరాన్లో ఉన్న చాబహార్ పోర్ట్ అనేది చాలా దగ్గరగా ఉండడం జరిగింది. ఈ పాకిస్తాన్లో ఉన్న ఈ గ్వాదర్ పోర్ట్ను చైనా అనేది డెవలప్ చేయడం జరుగుతుంది. ఓకే, చైనా అనేది పాకిస్తాన్లో ఉన్న ఈ గ్వాదర్ పోర్ట్ను డెవలప్ చేయడం జరుగుతుంది. అంటే చైనా అనేది ఈ ఓషన్లో తమ యొక్క ప్రెజెన్స్ను పెంచుకోవడం జరిగింది. సో చైనాను మనం చెక్ చేయాలంటే ఖచ్చితంగా కూడా భారతదేశం అనేది చాలా కీ రోల్ అనేది ఈ చాబహార్ పోర్ట్లో వ్యవహరించాలి. అందువల్ల భారతదేశం అనేది హై ఇన్వెస్ట్మెంట్తో ఈ చాబహార్ పోర్ట్ అనేది నిర్మించడం జరుగుతుంది. అరౌండ్ రెండు వేల పదిహేను నుంచి ఇక్కడ హై ఇన్వెస్ట్మెంట్ అనేది భారతదేశం చేయడం జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి అమెరికా అనేది భారతదేశానికి ఈ శాంక్షన్స్ను వేవ్ చేయడం జరిగింది. అంటే మినహాయింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఈ మినహాయింపులను ఎక్స్టెండ్ చేస్తూ రావడం జరుగుతుంది. తాజాగా ఆరు నెలల్లో అమెరికా అనేది ఆంక్షలు కూడా మినహాయింపును ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి దీని యొక్క స్ట్రాటజిక్ లొకేషన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. చాబహార్ పోర్ట్ అనేది ఒమన్ గల్ఫ్లో ఉండడం జరిగింది. ఒమన్ గల్ఫ్లో మరియు ఈ పాకిస్తాన్ గ్వాదర్ పోర్ట్కి దగ్గరలో కూడా ఉండడం జరిగింది. దీని ద్వారా ఈ చాబహార్ పోర్ట్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్తో భారత్ అనేది ట్రేడ్ చేయడానికి చాలా సింపుల్గా ఉండడం జరుగుతుంది. దీనితో పాటుగా ఐఎన్ఎస్టిసి ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ కారిడార్లో కూడా ఈ చాబహార్ పోర్ట్ అనేది చాలా కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇది గల్ఫ్ ఆఫ్ ఒమన్ వద్ద ఇది ఉంది. ఇరాన్లో ప్రత్యక్ష సముద్ర ప్రవేశం ఉన్న ఏకైక లోతు వాడరేవు ఇది డీప్ సీ పోర్ట్. ఈ చాబహార్ అనేది ఒక డీప్ సీ పోర్ట్. ఇందులో ప్రధానంగా టూ టెర్మినల్స్ అనేది ఉండడం జరిగింది. షాహిద్ బెహిష్టి మరియు షాహిద్ కలాంతరి. ఈ రెండు టెర్మినల్స్ కూడా భారతదేశం అనేది నిర్మించడం జరుగుతుంది. దీని యొక్క వ్యూహాత్మక ప్రాధాన్యత మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశానికి ఇది అత్యంత దగ్గరగా ఉన్న ఇరాన్ వాడరేవు. ఈ వాడరేవు అనేది భారతదేశానికి చాలా దగ్గరగా ఉండడం జరిగింది. మరియు మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఆఫ్ఘనిస్తాన్తో ట్రేడ్ కోసం ఈ పోర్ట్ అనేది చాలా కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒక ల్యాండ్ లాక్ కంట్రీ. దీనితో పాటుగా సెంట్రల్ ఏషియాతో కూడా సీ యాక్సెస్ అనేది భారతదేశానికి కల్పించడం జరుగుతుంది. ఓకే, ఈ చాబహార్ పోర్ట్ ద్వారా సెంట్రల్ ఏషియాకు మనకి ఒక దారి అనేది కల్పించడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఐఎన్ఎస్టిసి కారిడార్ అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్ను అబ్జర్వ్ చేస్తే చాబహార్ పోర్ట్ అనేది ఈ ఐఎన్ఎస్టిసిలో చాలా కీలక భాగంగా ఉండడం జరిగింది. ఎందువల్లంటే భారతదేశం అనేది ఈ చాబహార్ పోర్ట్ ద్వారా ఇరాన్, ఇరాన్ నుంచి కాస్పియన్ సీ, ఈ కాస్పియన్ సీ ద్వారా రష్యాకి చేరుకోవడం జరుగుతుంది. ఈ రష్యా ద్వారా భారతదేశం యొక్క గూడ్స్ అనేవి యూరోప్కు చేరుకోవడం జరుగుతుంది. అంటే భారతదేశం యొక్క గూడ్స్ అనేవి ఆల్టర్నేట్ రూట్ ద్వారా యూరోప్కు చేరుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మెడిటేరియన్ సీ, రెడ్ సీ ద్వారా భారతదేశం యొక్క ట్రేడ్ అనేది అధికంగా జరుగుతుంది. కానీ ఈ చాబహార్ పోర్ట్ను ఉపయోగించి ఇరాన్, కాస్పియన్ సీ, రష్యా, యూరోప్ అనేది చేరుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ కాస్పియన్ సీ చుట్టూ ఉన్న కంట్రీస్ని అబ్జర్వ్ చేస్తే దీనికి తూర్పు వైపున కజకిస్తాన్, దిగువలో మనకి ఇరాన్ ఉండడం జరుగుతుంది, పడమరలో మనకి రష్యా అనేది ఉండడం జరుగుతుంది. ఓకే, పడమరలో మనకి రష్యాతో పాటు అజర్బైజాన్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ Iran, Caspian Sea, Russia to యూరోప్కు ఈ చాబహార్ పోర్ట్ ద్వారా భారతదేశం అనేది ఒక ట్రేడ్ లింక్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఈ చాబహార్ పోర్ట్ అనేది ఏ దేశంలో ఉండడం జరిగింది అంటే ఇరాన్లో ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఇండియన్ మ్యారిటైమ్ వీక్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఇండియా మ్యారిటైమ్ వీక్ రెండు వేల ఇరవై ఐదుకు గాను ప్రారంభం అవ్వడం జరిగింది. ఎక్కడ జరుగుతుంది అంటే ముంబైలో జరుగుతుంది. ఈ ఫోర్త్ ఎడిషన్ అనేది ముంబైలో ప్రారంభం అవ్వడం జరిగింది. ఈ ఇండియన్ మ్యారిటైమ్ వీక్లో తాజాగా పోర్ట్స్, షిప్పింగ్ మరియు వాటర్వేస్ మినిస్ట్రీ అనేది డిజీ బందర్ ఇనిషియేటివ్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ పోర్ట్స్, షిప్పింగ్ మరియు వాటర్వేస్ మినిస్ట్రీ వాళ్ళు ఈ డీజీ బందర్ అనే ఇనిషియేటివ్ను ప్రారంభించడం జరిగింది. ఈ ఇనిషియేటివ్ యొక్క ప్రాధాన్యం ఏమిటి అంటే భారతదేశంలోని అన్ని ఓడరేవులకు జాతీయ స్థాయి డిజిటల్ ఫ్రేమ్వర్క్ పనిచేయడం కోసం ఈ డిజీ బందర్ ఇనిషియేటివ్ను ప్రారంభించడం జరిగింది. ఏ సమ్మిట్లో దీన్ని ప్రారంభించారు అంటే ఇండియా మ్యారిటైమ్ వీక్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఇనిషియేటివ్ యొక్క నేమ్ ఏమిటి అంటే డిజీ బందర్. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇనిషియేటివ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనము ఈ ఇండియా మ్యారిటైమ్ వీక్ను అబ్జర్వ్ చేస్తే ఇది ఎన్నో ఎడిషన్ అంటే ఫోర్త్ ఎడిషన్. ఎక్కడ జరుగుతుంది అంటే ముంబైలో జరుగుతుంది. దీని యొక్క మొదటి ఎడిషన్ ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల పదహారులో దీని యొక్క మొదటి ఎడిషన్, అది కూడా ముంబైలోనే జరిగింది. ఓకే, ఫస్ట్ ఎడిషన్ మరియు ఫోర్త్ ఎడిషన్ రెండు కూడా ముంబైలోనే జరిగాయి. ఇది ఎన్నో ఎడిషన్ అంటే ఫోర్త్ ఎడిషన్. ఈ ఎడిషన్కి గాను థీమ్ ఏమిటి అంటే uniting oceans one maritime vision అనే థీమ్తో ఈ సమ్మిట్ను జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, థీమ్ అనేది మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా important. Uniting oceans one maritime vision అనే థీమ్తో ఈ సమ్మిట్ను జరుపుకోవడం జరుగుతుంది. ఈ సమ్మిట్లో తాజాగా పోర్ట్స్, షిప్పింగ్ మరియు వాటర్వేస్ మినిస్ట్రీ వారు డిజీ బందర్ అనే ఇనిషియేటివ్ను తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇనిషియేటివ్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా మోడల్ యువ గ్రామ సభ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఏ మినిస్ట్రీస్ వాళ్ళు ఈ మోడల్ యువ గ్రామ సభ ఇనిషియేటివ్ను ప్రారంభించడం జరిగింది అంటే పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ, విద్యా మంత్రిత్వ శాఖ, గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ, ఈ మూడు మినిస్ట్రీస్ కలిపి ఈ మోడల్ యువ గ్రామ సభను ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే స్టూడెంట్స్లో కాన్ఫిడెన్స్ని పెంపొందించడం మరియు స్టూడెంట్స్లో వాక్చాతుర్యాన్ని పెంపొందించడం కోసం ఈ మోడల్ యువ గ్రామ సభను ప్రారంభించడం జరిగింది. అంటే ఈ మోడల్ యువ గ్రామ సభలో విద్యార్థులను ఈ మాక్ గ్రామ సభలో నిమగ్నం చేయడం జరుగుతుంది. అంటే మనకి పంచాయతీరాజ్ సిస్టమ్ ఏ విధంగా వర్క్ చేస్తుంది, మాక్ గ్రామ సభను ఈ విద్యార్థుల ద్వారా జరపడం జరుగుతుంది. ప్రతి స్కూల్స్లో కూడా ఈ మాక్ గ్రామ సభను నిర్వహించడం జరుగుతుంది. ఏ మినిస్ట్రీస్ దీన్ని తీసుకురావడం జరిగింది అంటే పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ, విద్యా మంత్రిత్వ శాఖ మరియు గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు ఈ మోడల్ యువ గ్రామ సభను తీసుకురావడం జరిగింది. దీని ద్వారా పీపుల్ పార్టిసిపేషన్ అనేది బలోపేతం చేయడం జరుగుతుంది మరియు పార్టిసిపేటరీ లోకల్ గవర్నెన్స్ను ప్రోత్సహించడం జరుగుతుంది. ఇది జాతీయ విద్యా విధానం సూత్రాలకు అనుగుణంగా ఇది రూపొందించడం జరిగింది. ఎక్కడెక్కడ దీన్ని అమలు చేయడం జరుగుతుంది అంటే జవహర్ నవోదయ విద్యాలయాలు, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలు మరియు రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలో ఇనిషియేటివ్ని అమలు చేయడం జరుగుతుంది. ఇక్కడ పర్టికులర్గా మనము ఈ జవహర్ నవోదయ విద్యాలయాలను అబ్జర్వ్ చేస్తే దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్థాపించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల పిల్లలకు మరియు వారి సామాజిక ఆర్థిక నేపథ్యం సంబంధం లేకుండా నాణ్యమైన విద్యను అందించడం కోసం ఈ జవహర్ నవోదయ విద్యాలయాలు అనేది తీసుకురావడం జరిగింది. అదే ఇక్కడ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలను మనం అబ్జర్వ్ చేస్తే పర్టికులర్గా ఎస్టీ షెడ్యూల్ తెగల విద్యార్థుల కోసం ఈ పాఠశాలను ప్రారంభించడం జరిగింది. నాణ్యమైన విద్యను అందించడం కోసం ఈ ఈఎంఆర్ఎస్ను ప్రారంభించడం జరిగింది. యాభై శాతం కంటే ఎక్కువ ఎస్టీ జనాభా ఉన్న ప్రాంతాల్లో ఈ స్కూల్స్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమం అనేది జవహర్ నవోదయ విద్యాలయాల్లో, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో మరియు రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ దక్ష పథక్ అవార్డులను ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదుకు గాను అక్టోబర్ థర్టీ ఫస్ట్న ఈ దక్షత్ పథక్ అవార్డులను ప్రకటించడం జరిగింది. టోటల్గా పద్నాలుగు వందల అరవై ఆరు మంది పోలీసులను సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ దక్షక్ పథక్ అవార్డు కింద భారతదేశం మొత్తంలో ఉన్న పద్నాలుగు వందల అరవై ఆరు మంది పోలీస్ సిబ్బందిని ఈ అవార్డుల కింద సెలెక్ట్ చేయడం జరిగింది. ఏ మినిస్ట్రీ ఈ అవార్డ్స్ను ప్రకటించడం జరుగుతుంది అంటే హోం మంత్రిత్వ శాఖ ప్రతి ఇయర్ కూడా ఈ అవార్డ్స్ను ప్రకటించడం జరుగుతుంది. పర్టికులర్గా ప్రతి ఇయర్ అక్టోబర్ థర్టీ ఫస్ట్ రోజున ఈ అవార్డ్స్ను ప్రకటించడం జరుగుతుంది. Okay, Sardar Vallabhbhai Patel birth anniversary సందర్భంగా ఈ దక్షత పథక్ అవార్డును ప్రకటించడం జరుగుతుంది. యాక్చువల్గా దీన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, గత సంవత్సరం మాత్రమే ఈ అవార్డ్స్ను ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం అక్టోబర్ థర్టీ ఫస్ట్ రోజున అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ అవార్డ్స్ యొక్క నేమ్ ఏమిటి అంటే దక్షత పథక్ అవార్డ్స్. ఈ అవార్డును ముఖ్యంగా నాలుగు కేటగిరీలో ఉన్న పోలీసులకు అందించడం జరుగుతుంది. వివిధ రాష్ట్రాల్లో మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్న పోలీస్ సిబ్బందికి, సిఏపిఎఫ్స్ మరియు కేంద్ర పోలీస్ సంస్థల్లో ఉన్న పోలీస్ వాళ్లకు ఈ అవార్డ్స్ను ఇవ్వడం జరుగుతుంది. ఇంతకంటే ముందుగా ఈ అవార్డ్స్ను నాలుగు వివిధ కేటగిరీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు అవార్డ్స్ను మెర్జ్ చేస్తూ ఇప్పుడు దక్షత పథక్ అవార్డ్స్ను తీసుకురావడం జరిగింది. ఓకే, నాలుగు అవార్డ్స్ను మెర్జ్ చేస్తూ ఇప్పుడు సింగిల్గా ఏకైక దక్షత పథక్ అవార్డును తీసుకురావడం జరిగింది. దీన్ని ఎప్పుడు స్థాపించారు అంటే రెండు వేల ఇరవై నాలుగులో స్థాపించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ మినిస్ట్రీ ఈ అవార్డ్స్ని ఇవ్వడం జరుగుతుంది అంటే హోమ్ మినిస్ట్రీ అనేది ఈ అవార్డ్స్ను ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా చావాంగ్ కుట్ ఫెస్టివల్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ చావాంగ్ కుట్ ఫెస్టివల్ అనేది ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అంటే మణిపూర్లో జరుపుకుంటారు. ఓకే, మణిపూర్లోని చిన్, కూకి, మీజో వర్గాల వాళ్ళు ముఖ్యంగా ఈ చావాంగ్ కుట్ ఫెస్టివల్ను జరుపుకుంటారు. ఎందుకంటే మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఫెస్టివల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎటువంటి ఎగ్జామ్స్లోనైనా మనకి ఈ ఫెస్టివల్స్ గురించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది. అందువల్ల ఈ ఫెస్టివల్స్ ముఖ్యంగా ఏ రాష్ట్రాల్లో జరుపుకుంటారు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ప్రతి సంవత్సరం నవంబర్ ఫస్ట్న ఈ చావాంగ్ కుట్ ఫెస్టివల్ను మణిపూర్లో జరుపుకుంటారు. దీని యొక్క ప్రాధాన్యతను మనం అబ్జర్వ్ చేస్తే పంట కోత అనంతరం ఈ చావాంగ్ కుట్ ఫెస్టివల్ను జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, ఎవ్రీ ఇయర్ పంట కోత అనంతరం ఈ ఫెస్టివల్ను జరుపుకుంటారు. సమృద్ధిగా పంట పండినందుకు గాను ఈ ఫెస్టివల్ను జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, భగవంతుని వేడుకుంటూ సమృద్ధిగా పంట పండినందుకు గాను ఈ చావాంగ్ కుట్ ఫెస్టివల్ను పర్టికులర్గా మణిపూర్ రాష్ట్రంలో జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క చారిత్రక నేపథ్యం మనం అబ్జర్వ్ చేస్తే పంతొమ్మిది వందల ఎనభై రెండులో చావాంగ్ కుట్ను రాష్ట్ర ప్రభుత్వ సెలవుగా కూడా ప్రకటించడం జరిగింది. ఓకే, మణిపూర్ రాష్ట్రం అనేది స్టేట్ హాలిడే కూడా ఈ చావంకుట్ను ప్రకటించడం జరిగింది. ఓకే, పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్టేట్ హాలిడేగా ఈ చావంకుట్ ఫెస్టివల్ను మణిపూర్ అనేది ప్రకటించడం జరిగింది. ఇందులో జరుపుకునే కార్యక్రమాలు మనం అబ్జర్వ్ చేస్తే సాంస్కృతిక నృత్యాలు, జానపద గీతాలు, దేశీయ ఆటలు, సాంప్రదాయ ఉత్సవాలతో ఈ ఫెస్టివల్ను జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ రాష్ట్రంలో ఈ చావంకుట్ ఫెస్టివల్ను జరుపుకుంటారంటే మనకి మణిపూర్లో ఈ ఫెస్టివల్ను జరుపుకుంటారు. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఈవెంట్స్ మనం అబ్జర్వ్ చేస్తే మొదటిగా చెస్ రిలేటెడ్గా నమిత్ బీర్ సింగ్ వాలియా తాజాగా ఇంటర్నేషనల్ మాస్టర్ హోదాను పొందడం జరిగింది. ఓకే, భారతదేశంలో పంజాబ్కి చెందిన ఈ నమిత్ బీర్ సింగ్ వాలియా ఇంటర్నేషనల్ మాస్టర్ హోదాను తాజాగా పొందడం జరిగింది. అందువల్ల వార్తల్లో నిలవడం జరిగింది. ఈ నమిత్ బీర్ సింగ్ వాలియా ఏ రాష్ట్రానికి చెందిన చెస్ క్రీడాకారుడు అంటే పంజాబ్లో జలంధర్కు చెందిన చెస్ క్రీడాకారుడు. చదరంగంలో అంతర్జాతీయ మాస్టర్ హోదాను తాజాగా సాధించడం జరిగింది. తాజాగా మూడవ అన్మాసే ఇంటర్నేషనల్ మాస్టర్ టోర్నమెంట్స్ అనేది ఫ్రాన్స్లో జరగడం జరిగింది. ఈ టోర్నమెంట్లో ఫోర్త్ పొజిషన్లో నిలిచి ఈ కొత్త అంతర్జాతీయ మాస్టర్ హోదాను పొందడం జరిగింది. తాజాగా ఈ ఇంటర్నేషనల్ మాస్టర్స్ హోదాను ఎవరు పొందడం జరిగింది అంటే భారతదేశానికి చెందిన నమిత్ బీర్ సింగ్ వాలియా పొందడం జరిగింది. నెక్స్ట్ ఈ చెస్ రిలేటెడ్గా ఉన్న ఈ ప్రపంచ కప్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా గోవాలో చెస్ ప్రపంచ కప్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఈ చెస్ ప్రపంచ కప్ అనేది అక్టోబర్ థర్టీ నాడున ప్రారంభం అవ్వడం జరిగింది. దీన్ని ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది, ఏ రాష్ట్రంలో జరుగుతుంది అంటే ఈ చెస్ ప్రపంచ కప్ అనేది గోవాలో జరుగుతుంది. ఓకే, భారతదేశంలోని గోవాలో ఈ చెస్ ప్రపంచ కప్ అనేది జరుగుతుంది. ఇది అక్టోబర్ థర్టీ నుంచి నవంబర్ ట్వంటీ సెవెన్ వరకు జరగబోతుంది. ఇందులో టోటల్గా ఎనభై రెండు దేశాలు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ చెస్ ప్రపంచ కప్లో ఎనభై రెండు దేశాలు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇందులో రెండు వందల ఆటగాళ్ళు పాల్గొనడం జరుగుతుంది. ఇందులో విన్నర్ అయిన వారికి టూ మిలియన్ల అమెరికన్ డాలర్ను బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఈ ప్రపంచ కప్ను ఆనంద్ పేరిట నామకరణం చేయడం జరిగింది. ఓకే, భారత్లో జరుగుతున్న ఈ చెస్ ప్రపంచ కప్కు విశ్వనాథ్ ఆనంద్ ట్రోఫీ అని నామకరణం కూడా చేయడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నేమ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో జరుగుతున్న ఈ చెస్ ప్రపంచ కప్కు ఎవరి నేమ్తో నామకరణం చేయడం జరిగింది అంటే విశ్వనాథన్ ఆనంద్ ట్రోఫీ అనే పేరుతో నామకరణం చేయడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నేమ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత భారతదేశంలో ఈ ప్రతిష్టాత్మక టోర్నమెంట్ అనేది జరుగుతుంది. ఓకే, ఇరవై మూడు సంవత్సరాల తర్వాత భారతదేశంలో ఈ చెస్ టోర్నమెంట్ అనేది జరుగుతుంది. ఈ చెస్ టోర్నమెంట్ యొక్క నేమ్ ఏమిటి అంటే విశ్వనాథ్ ఆనంద్ ట్రోఫీ అని పేరు పెట్టడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా యుఏఈకి భారత రాయబారిగా డాక్టర్ దీపక్ మిట్టల్ను ఎంపిక చేయడం జరిగింది. ఓకే, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు భారత రాయబారిగా అంబాసిడర్గా డాక్టర్ దీపక్ మిట్టల్ను ఎంపిక చేయడం జరిగింది. ఇతను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్కి చెందిన ఒక I F S, Indian Foreign Services officer. ఇతని యొక్క నేమ్ ఏమిటి అంటే దీపక్ మిట్టల్. తాజాగా బాధ్యతలు అనేది స్వీకరించడం జరిగింది. ఇతను ఇరవై సంవత్సరాలుగా అంతర్జాతీయ అనుభవం అనేది, ఇంటర్నేషనల్లో అనుభవం అనేది కలిగి ఉండడం జరిగింది. ఇతని యొక్క గత పదవులు మనం అబ్జర్వ్ చేస్తే ఖతార్ రాష్ట్రానికి భారత రాయబారిగా కూడా వ్యవహరించడం జరిగింది. వియత్నాంలో భారత్ కాన్సుల్ జనరల్గా కూడా పనిచేయడం జరిగింది. ఈజిప్ట్, ఇజ్రాయెల్, బంగ్లాదేశ్లో కూడా భారత్ మిషన్లో సేవ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇతను ఏ దేశానికి రాయబారిగా ఎంపిక అవడం జరిగింది అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు ఎంపిక అవ్వడం జరిగింది. ఇతని యొక్క నేమ్ ఏమిటి అంటే దీపక్ మిట్టల్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారత హాకీ గోల్ కీపర్ అయిన మాన్యువల్ ఫెడ్రిక్ గారు డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మరణించడం జరిగింది. ఓకే, భారత హాకీ గోల్ కీపర్ అయిన ఈ మాన్యువల్ ఫెడ్రిక్ గారు తాజాగా మరణించడం జరిగింది. ప్రోస్టేట్ క్యాన్సర్ ద్వారా ఇతను తాజాగా మరణించడం జరిగింది. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మ్యూనిచ్ ఒలింపిక్స్లో కాంస్య పతాకం సాధించిన భారత జట్టులో కీలక సభ్యుడిగా కూడా వ్యవహరించడం జరిగింది. ఇతని యొక్క నేమ్ ఏమిటి అంటే మాన్యువల్ ఫెడ్రిక్. ఇతనికి రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం నుంచి మేజర్ ధ్యాన్ చంద్ జీవితకాల సాఫల్య పురస్కారం కూడా అందుకోవడం జరిగింది. ఇతను పంతొమ్మిది వందల నలభై ఏడులో కేరళలో జన్మించడం జరిగింది. ఓకే, ఇతను కేరళలో జన్మించడం జరిగింది. కేరళకు మొదటి ఒలింపిక్ పతకాన్ని అందించడం కూడా జరిగింది. ఓకే, ఇతని యొక్క నేమ్ మాన్యువల్ ఫెడ్రిక్. ఇతని తర్వాత కేరళ నుంచి తాజాగా పిఆర్ శ్రీజేష్ టోక్యో మరియు ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా రెండు కాంస్య పతకాలను గెలుపొందడం జరిగింది. ఓకే, పిఆర్ శ్రీజేష్ గారు టోక్యో మరియు ప్యారిస్ ఒలింపిక్స్లో రెండు కాంస్య పతకాలు కూడా గెలుపొందడం జరిగింది. ఈ పిఆర్ శ్రీజేష్ గారు మనకి ఇండియన్ హాకీ టీంకు కెప్టెన్గా మరియు గోల్ కీపర్గా కూడా వ్యవహరించడం జరిగింది. ఓకే, పిఆర్ శ్రీజేష్ గారు ఇండియన్ హాకీ టీంకు కెప్టెన్గా మరియు గోల్ కీపర్గా కూడా వ్యవహరించడం జరిగింది. తాజాగా ఈ న్యూస్ను అబ్జర్వ్ చేస్తే ఇండియన్ మాజీ గోల్ కీపర్ అయిన మాన్యువల్ ఫెడ్రిక్ గారు మరణించడం జరిగింది. ఇతను ఏ స్పోర్ట్స్ రిలేటెడ్ పర్సన్ అంటే హాకీ స్పోర్ట్స్ రిలేటెడ్ పర్సన్. అవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాను. Thank you thank you for watching.